న్యూఢిల్లీలోని స్వామినారాయణ్ అక్షరధామ్ పదివేల సంవత్సరాల పురాతన సంస్కృతి మరియు భారతదేశ వారసత్వాన్ని అందంగా చూపించే ఉత్కంఠభరితమైన ఓ సాంస్కృతిక సముదాయం. రెండు వేల ఐదవ సంవత్సరంలో ప్రముఖ్ స్వామి మహారాజ్, అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, ఆనాటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం మరియు ఎల్కే అద్వానీ గారు దీన్ని ప్రారంభించారు. ఈ సముదాయం భారత రాజధాని నడిబొడ్డున యమునా నది ఒడ్డున సుమారు నూరు ఎకరాల విస్తీర్ణములో పచ్చని తోటల మధ్య అందమైన ఈ అక్షరధామ్ ఉంది. ఇందులో ప్రధానంగా మూడు ప్రదర్శనశాలలు ఉన్నాయి. అది భారతదేశం యొక్క వ్యవసాయ సౌందర్యానికి అంకితం చేయబడిన ఒక బ్రహ్మాండమైన తోట, అద్భుతమైన తోట. మరొకటి నీలకంఠ యాత్ర, ఒక పెద్ద ఫార్మాట్ ఫిలిం, సాంప్రదాయ భారతీయ వంటకాలు మరియు రంగుల మ్యూజికల్ ఫౌంట్ షో. ఇంతకు ఎవరి స్వామినారాయణ్? భారతదేశంలోని గుజరాత్లో పదిహేడు వందల ఎనభై ఒకటిలో జన్మించిన శ్రీ స్వామినారాయణ్ స్వామినారాయణ సంప్రదాయాన్ని స్థాపించారు. ఇతను దేవుని పట్ల భక్తి, నైతికత, ఆధ్యాత్మికతను నొక్కి ఒక్కాణించారు. ఇతని అనుచరులు శ్రీ స్వామినారాయణ్ణి భగవంతుడైన విష్ణువు యొక్క అవతారంగా విశ్వసిస్తారు. వీరు స్థాపించిన బాప్స్ బిఏపిఎస్ అంటే బోచ సన్వాసి అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ సంస్థ. ఈ బాప్స్ అనేది ఒక చారిటబుల్ సంస్థ, మతపరమైన స్వచ్ఛంద సంస్థ. ప్రపంచవ్యాప్తంగా సుమారు వెయ్యి మూడు వందల మందిరాలను నిర్మించిన ఓ గొప్ప ఆధ్యాత్మిక సంస్థ. ఈ మందిరములో రెండు వందల ముప్పై నాలుగు అలంకరించబడిన స్తంభాలు, తొమ్మిది గోపురాలు, ఇరవై వేల మంది స్వాములు, భక్తులు మరియు ఆచార్యులు ఉంటారు. మందిరం దాని స్థావరములో గజేంద్ర పీఠాన్ని కలిగి ఉంటుంది. హిందూ సంస్కృతి, భారతదేశ చరిత్రలోని ఏనుగు దాని ప్రాముఖ్యత కోసం నివాళులు అర్పించే ఓ స్తంభం. ఇందులో మొత్తం మూడు వేల టన్నుల బరువున్న నూట ఎనిమిది లైఫ్ సైజ్ ఏనుగులు మనము ఈ మందిరంలో చూడొచ్చు. గౌరవం మరియు ప్రార్థనలకు చిహ్నంగా ప్రదక్షిణలు చేయడం మన పురాతన హిందూ సాంప్రదాయం. ఒకరి జీవితానికి భగవంతుడు కేంద్రంగా ఉండాలనే నమ్మకానికి బలపరచడానికి మత విశ్వాసకులు మందిరాల చుట్టూ సవ్య దిశలో నడుస్తారు. అక్షరధామ్ మందిరం వద్ద ఈ ప్రదక్షిణలు చేయడానికి మూడు అరవై అడుగుల పొడవైన కాంస్య ఉపశమన పలకలతో అలంకరించబడింది. ఈ ప్యానెళ్లు భగవాన్ స్వామినారాయణ జీవితంలో దైవిక సంఘటనలను వివరిస్తాయి.
మరియు ఈ మార్గాల్లో నడిచే విశ్వాసకులు భగవంతుడిని స్మరించుకోవడానికి కూడా సహాయపడతాయి. మీరు ఇప్పుడు చూస్తున్నది స్వామి నారాయణ పీఠం. ఈ ఆలయంలో ఇప్పుడు మనం నీలకంఠ యాత్ర చేద్దాం. దాదాపు పన్నెండు సంవత్సరాల బాలుడు నీలకంఠుడు భారతదేశంలోని వివిధ ప్రాంతాల సందర్శన గురించి ఈ చిత్రం చెబుతోంది. ఒక రాత్రి ఆధ్యాత్మిక అన్వేషణ కోసం తన ఇంటిని, కుటుంబాన్ని విడిచిపెట్టి పెద్దయ్యాక ఆధ్యాత్మిక గురువు స్వామి నారాయణగా మారాడు. దట్టమైన అడవులు, మంచు పర్వతాలు, రద్దీగా ఉండే నగరాల గుండా ఈ చిన్నారి చేసే ప్రయాణం చాలా బాగుంటుంది. మరియు ప్రజలతో అతని పరస్పర చర్యలు చాలా అర్థవంతమైనగా ఉంటాయి. సినిమాలో కొన్ని ముఖ్యమైన డైలాగులు మనసును ఘనీభవిస్తాయి. ప్రస్తుతం మనం అభిషేక మండపం చేరుకున్నాం. అభిషేకం అనేది ఒకరి ప్రార్థనల నెరవేర్పు కోసం ఒక దేవత యొక్క కర్మ స్నానం. ప్రార్థనలు మరియు మంత్రాల పఠనాల మధ్య ఆరాధకుడు దేవతపై నీటిని పోస్తారు. ఈ క్యాంపస్లో భారత్ ఉపవన్ మరియు యోగి హృదయ్ కమల్ అనే రెండు తోటలున్నాయి. ఇవి జాతీయ చరిత్ర, అంతర్జాతీయ అభ్యాసాలను అన్వేషించినప్పుడు సందర్శకులకు విశ్రాంతినిస్తాయి. సహజానంద వాటర్ షో తళతళ మెరిసే కాంతులతో అద్భుతమైన ఓ స్వర్గాన్ని తలపించే ప్రశాంతమైన వాటర్ షో. జీవితంలో ఒక్కసారైనా చూసి తరించాల్సినది. ఇది సాయంత్రం ఆరు గంటలకు నిర్వహిస్తారు. ఎనభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. నారాయణ సరోవర్ వేదకాలము నుండి భారతదేశంలో నదులు, సరస్సులు మరియు బావులను గౌరవించే అద్భుత సంప్రదాయం మనకుంది. ఈ సాంప్రదాయాన్ని అనుసరించి నారాయణ్ సరోవర్ అనే పవిత్ర జలం ప్రధాన అక్షరధామ్ మందిరాన్ని చుట్టుముట్టింది. నారాయణ్ సరోవర్లో మానస సరోవరం, పుష్కర సరోవరం, పంపా సరోవరం, ఇంద్రద్యుమ్న సరోవరం, మణికర్ణికా ఘాట్, ప్రయాగ్ త్రివేణి సంగమం, క్షిపానది, గంగా మరియు యమునా నదులు, అనేక ఇతర నదులతో పాటు భగవాన్ స్వామినారాయణ పవిత్రీకరించిన నూట యాభై ఒక్క నదులు, సరస్సుల పవిత్ర జలాలు ఇందులో ఉన్నాయి. మందిరం యొక్క బయటి గోడపై నూట ఎనిమిది కాంస్య గౌముఖాలు ఉన్నాయి. ఇవి నూట ఎనిమిది దేవుని పేర్లను సూచిస్తాయి. వాటి నుండి పవిత్ర జలం ప్రవహిస్తుంది. సంస్కృతి విహార్ పన్నెండు నిమిషాల పడవ ప్రయాణం. వెయ్యి సంవత్సరాల క్రితం వేదయుగం యొక్క జీవన శైలిని ఇది మనకు చూపిస్తుంది. ఇది సైన్స్, ఖగోళ శాస్త్రం, కళలు, సాహిత్యము, యోగా, గణితము మొదలైన వివిధ రంగాలలో వైదిక భారతీయుల కృషిని మనకు చూపిస్తుంది. పడవలో ఎక్కి ప్రపంచంలోని పురాతన విశ్వవిద్యాలయాలను, తక్షశిల తగర తరగతి గదులను మనం చూడొచ్చు.
వెయ్యి సంవత్సరాల క్రితం జరిగిన కంటి చికిత్సలను చూడొచ్చు. వేద మార్కెట్, ఆయుర్వేద శాస్త్రం, భక్తి ఉద్యమం, గుర్రపు స్వారీ, యుద్ధం ఇవన్నీ కూడా ఇక్కడ మనం సందర్శించవచ్చు.